ఈ స్పాంజ్ దోశల్లోకి చట్నీ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇక ఇంట్లో అందరికి కూడా ఈ స్పాంజ్ దోశలే వేసిచ్చాను.
ఇప్పుడైతే పెరట్లో ఉన్న వంకాయ మొక్కల దగ్గరికి వచ్చాను. దాదాపు మూడు రోజులు అయింటుంది ఇక్కడికి రాక. అంటే పిల్లల బర్త్డే ఇలా హడావిల్లో పడి రావడానికి కుదరలేదు. నీళ్ళు అయితే బాగా ఎక్కువయ్యాయి. అందుకోసం బుట్టను ఒక చోట పెట్టేసి దొరికిన ఒక్కొక్క వంకాయని తీసుకొని అలా వేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే చేతిలోనే తీసుకొని వేసుకుంటాను. చెప్పాను కదా మూడు రోజుల నుంచి రాలేదని, అందుకోసమేనేమో వంకాయలు అయితే బాగా వచ్చాయి. దాదాపు ఒక రెండు కిలోల వంకాయలు ఉండొచ్చు అనుకుంటున్నాను. ఈ పెరట్లో ఉన్న అన్ని మొక్కలకి ఎలాంటి మందులు వాడలేదు. ఈ మొక్కలు నాటకముందే ఆవు పేడ వేసి చేతి ఫల్టర్ సహాయంతో సేద్యం చేశాము. ఇంకా అప్పటి నుంచి కేవలం నీటిని మాత్రమే అందజేస్తున్నాము. ఈ నిగనిగలాడే వంకాయలు చూస్తుంటే మాటలు రావట్లేదు, అంత ఆనందం వేస్తుంది. ఒక్కోసారి ఈ పెరట్లోకి వచ్చినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా నేను పండిస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఈ స్థలం అంతా అయితే మా ఇంటి ముందు ఖాళీగా ఉండేది. అలా ఖాళీగా ఉన్న స్థలంలో ఇంత మంచి ఆరోగ్యకరమైన కూరగాయలు పండించగలుగుతున్నామంటే నాకే కాదు ఎవరికైనా కూడా ఆనందం వేస్తుంది.
ఈ వంకాయలు అయితే దాగుడు మూతలు బాగా ఆడతాయి. ఎందుకంటే ఎక్కువగా ఆకుల చాటునే దాక్కొని ఉంటాయి. మనం వెతికి వెతికి తీసుకోవాలి. ఇక్కడ ఉన్న తేమ శాతం మొత్తం చూశాక నేను అనుకున్నాను ఒక వారం రోజులైతే నీటిని ఇక్కడ వదలాల్సిన అవసరం లేదని. మనం చూస్తున్న ఈ మొక్క అయితే సొరకాయ మొక్క. పువ్వులు ఇలా వాడిపోతూ ఉన్నాయి, పిందె నిలవడం లేదు. అంటే ఇంకా కొద్ది రోజుల సమయం పడుతుందట. పక్షుల సౌండ్స్ అయితే చాలా బాగా వినిపిస్తున్నాయి. ఎక్కడున్నాయా అని వెతికి చూస్తున్నాను కానీ కనిపించలేదు. కేవలం సౌండ్ మాత్రం వినిపిస్తుంది. ఈ బీరతీగలల్లో కూడా ఒక బీరకాయనైతే అలాగే విత్తనం కోసమని ఉంచాను. చాలా పెద్దగా అయింది. ఇది బాగా ఎండిన తర్వాత విత్తనంలో గట్టిగా అవుతాయంట, అంటే మళ్ళీ నాటుకోవడానికి పనికొస్తాయి. ఈ టమోటా మొక్క మొత్తం వాడింది. పండ్లు అయితే చాలా బాగున్నాయి. ఇక అందుకోసమే పండ్లు తీశాను. నాకెందుకో చెట్టు నిండుగా పువ్వులుంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, కోయాలి అనిపించదు. ఇక వాడిన పువ్వులనైతే తెంపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కొత్త పువ్వులు రావడానికి ఇబ్బంది ఉండకూడదని. ఇక్కడ బీరతీగలేమో మొత్తంగా వాడిపోయి ఉన్నాయి, కానీ వాటికున్న పిందెలు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని ఈ తీగని తెంపలేదు. చూద్దాము ఏమన్నా బీర పిందెలు పెద్దగా అవుతాయేమో అని. ఇక్కడ ఈ బీరకాయ అయితే చాలా విచిత్రంగా వచ్చింది. ఎందుకు అలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇక్కడైతే ఒక గుమ్మడికాయను చూశాను. అయితే ఈ గుమ్మడికాయ ఇంత సైజు వచ్చే వరకు కూడా మాకు ఎవరికి కనిపించలేదు. గుమ్మడి తీగకు మాత్రం చాలా గుమ్మడి పువ్వులు వచ్చేవి, కానీ ఒక్కటి కూడా పిందె నిలవలేదే అనుకునే వాళ్ళం. ఇక్కడున్న మొటిక చెట్లను చూస్తే భలే విచిత్రమేస్తుంది. ఎందుకంటే ఇవి దాదాపు ఒక మనిషి హైట్ కంటే కూడా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇంత పెద్ద హైటు చెట్లను చూడడం ఇదే మొదటిసారి. కానీ ఎందుకో తెలీదు, ఆకులు అన్నీ బాగా పచ్చగా ఉండేవి. నీళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల మరేమో అర్థం కాలేదు, ఇలా తెల్లగా అంతా అయిపోతూ ఉన్నాయి. ఈ మొటిక ఆకులు మాత్రమే కాదు, బీర ఆకులు అవి కూడా అలాగే అవుతున్నాయి. మనం తెచ్చుకున్న వంకాయలను మొత్తం శుభ్రంగా కడిగి వంకాయ తాలింపు మరియు గుత్తి వంకాయ చేయబోతున్నాను. వంకాయ పప్పు కూడా చేయవచ్చు, కానీ అన్ని వంటలు చేస్తే వృధా అయ్యే అవకాశం ఉంది, అందువలన చేయటం లేదు. వంకాయ పప్పునైతే మరొక వీడియోలో చూద్దాం.
తాలింపు కోసం ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాను. తర్వాత తాలింపు దినుసులు వేసాను. ఇక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసాను. వెల్లుల్లి, ఆనియన్ ఇలాంటివి ఏవి వేయలేదు. ఎందుకంటే మనం ఈ కొబ్బరి పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వంకాయ యొక్క నేచర్ అనేది కోల్పోతుందని నా అభిప్రాయం. వంకాయ తాలింపు కావాలంటే ఇలానే చేస్తానండి. కేవలం ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రమే వేస్తాను. అయినా కూడా వంకాయ తాలింపు అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇలా చేయడం వల్ల ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది. వంకాయ తాలింపును కొంచెం ఎక్కువగా కూడా తినగలరు. అది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇలా మసాలా పొడి, వెల్లుల్లి ఏమీ వేయకుండా వంకాయలు మాత్రమే వేసుకొని చేసే తాలింపు అంటే ఎంతమందికి ఇష్టమో. ఈజీగా సింపుల్గా వంకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపు చపాతీలకైతే చాలా బాగుంటుంది. కూర కొంచెం ఎక్కువగా కూడా తింటారు. ఈ గుత్తి వంకాయ లాగానే టమోటాలు కూడా వేసుకొని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా గుత్తి వంకాయ టేస్ట్ను టమోటా రూపంలో తీసుకోవచ్చు. వెన్న బాగా రావాలి అంటే చల్లని నీటిని ఉపయోగించి మిక్సీకి వేయండి, చాలా బాగా వస్తుంది. రోజు మిగిలిన పెరుగు అలాగే మీగడను తీసి ఒక గిన్నెలో ఉంచుకుంటాను. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయిన తర్వాత ఇలా చల్లని నీటిని ఉపయోగించి మిక్సీ వేస్తాను. వీడియోని చూశాక ఏవైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనిపిస్తే దయచేసి కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.
ఇలా వెన్న మొత్తం తీయడం పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి నీటిని వేసి ఆ వెన్నను మిక్సీ చేస్తాను. ఇలా చేయడం వల్ల వెన్న కూడా బాగా శుభ్రం అవుతుంది. చూసారుగా, పెద్దగా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా వెన్నను పెరుగు నుంచి లేదా మీగడ నుంచి ఇలా తీయొచ్చు. వెన్నను కాచిన తర్వాత పూర్తిగా నల్లగా అవ్వకముందే ఇలా ఉన్నప్పుడే ఒక తమలపాకు వేసి మూత పెట్టేయాలి. నెయ్యిని ప్యాన్లో నుంచి పక్కకు తీసిన తర్వాత దానిని అలా శుభ్రం చేయడం ఇష్టం ఉండదు. అందుకోసం అందులో గోడంబి, ద్రాక్ష వేయించి పక్కనుంచుకున్నాను. ఇక వాటి కోసం అయితే ఏదొకటి స్పెషల్ చేద్దామని సేమియా పాయసం అయితే చేశాను.
ఇలా పాయసం మొత్తం రెడీ అయ్యాక చివరిగా పాలు, గోడంబి, ద్రాక్ష, అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుతాను. ఇంట్లో పనులన్నీ పూర్తయ్యాయి. సాయంకాలం తోటకు వెళ్ళాము. కానీ అనుకోకుండా వర్షం అయితే బాగా కురిసింది. అలా ఒక చెట్టు కింద ఉండి వర్షాన్ని చూస్తూ ఉండిపోయాము. వర్షం తగ్గాక ఇంటికి వెళ్ళాము. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.